Hi, hello, good morning. ఈరోజు నేను మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం వచ్చానన్నమాట. ఇది ఎక్కడ ఉంది అంటే విజయవాడకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎన్ని రోజుల నుంచో అనుకుంటూ ఉన్నాను. చాలా మహిమ కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత దేవుడు అనమాట. ఇక్కడ కొలువై ఉన్నాడు వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మరి ఈ ఆలయం కథ ఏంటి, ఈ ఆలయం ఎలా ఉంది ఏంటి అనేదంతా కూడా ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. మరి చూసేద్దామా? నాతో పాటు మీరు కూడా వచ్చి ఈ మోపిదేవిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారటండి. మనం మనసులో అనుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మనకు తెలిసి తెలియక ఏమైనా దోషాలు, నాగదోషాలు, రాహుకేతు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఈ ఆలయాన్ని దర్శిస్తే ఆ దోషాలన్నీ కూడా పోతాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ గుడికి వచ్చి స్వామిని చూడాలి, దర్శించుకోవాలి. మహామహిమాన్వితమైనటువంటి ఆలయం అండి ఇది. ఒకసారి చూద్దాం రండి. మీరు కూడా తప్పకుండా విజయవాడ అటు రూట్లో వచ్చినప్పుడు ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తప్పకుండా దర్శించండి. ఈ మోపిదేవి ఆలయము మెయిన్ మనకి మెయిన్ రోడ్లోనే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఊరు పేరు mopidevi అనమాట. ఆ ఊరు ఎలా వచ్చింది ఏంటి అనేది నేను మీకు తర్వాత చెప్తాను. యాక్చువల్గా అయితే మేము దర్శనానికి లెవెన్ ఓ క్లాక్ అలా బయలుదేరాము. కానీ ఇక్కడ టూ ఓ క్లాక్ దర్శనం క్లోజు మధ్యాహ్నం పూట. దాని తర్వాత మళ్ళీ త్రీ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారనమాట. అందుకే నేను ఇక్కడ కూర్చొని, కారులో కూర్చొని నేను మీకు దీని గురించి వివరిస్తూ ఉన్నాను. అయితే వన్ థర్టీకే వచ్చాం కానీ క్లోజ్ అయిపోయింది. అయితే ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ఇక్కడ అన్నదానం చాలా బాగుందండి. ఇప్పుడే భోజనం చేసి వచ్చాను.
ఇక్కడ ప్రతిరోజు కూడా మనకి ఇక్కడ అన్నదానం ఉంటుంది దేవస్థానం వాళ్ళది. అయితే గుడి టూ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ దాకా క్లోజ్ చేస్తారు ప్రతిరోజు. అయితే మేము వచ్చే టైంకి క్లోజ్ చేసింది కాబట్టి ఇప్పుడు భోజనం చేసేసాక ఒక వన్ అవర్ వెయిట్ చేస్తే మళ్ళీ మనకి టెంపుల్ తెరుస్తారని చెప్పిన ఉద్దేశంతో చక్కగా ఇక్కడ భోజనం చేసాము. చాలా బాగా ఉందండి. ఒక కూర, పప్పు, పచ్చడి, మజ్జిగ, చాలా నీట్గా చాలా బాగుంది ఫుడ్ అయితే. మేమైతే చాలా చక్కగా తిన్నాము. చాలామంది ఇక్కడ దేవస్థానానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ చక్కగా భోజనం చేస్తున్నారు. అంటే ప్రతి టెంపుల్లో కుర్చీలు అలా వేస్తారు. కాకపోతే ఇక్కడ కొంచెం ఇంకా స్పేస్ లేకపోవడం వల్లే అనుకుంటాను. ప్రస్తుతానికి అందరూ కూడా బఫే సిస్టంలో ఇక్కడ భోజనం అనేది పెట్టడం జరుగుతోంది. చక్కగా ఎవరికి కావాల్సిన వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవడం, ఇలా కింద కూర్చొని తినడం.
మనము ఎక్కడో లోపల ఊర్లో ఏం లేదు, మైన్ మెయిన్ రోడ్లోనే ఉంది. మనం బస్ దిగంగానే మనకి ఇక్కడే బస్సులన్నీ ఆగుతాయి అన్నమాట. బస్ దిగంగానే గుడి మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా దర్శనం దర్శనం కూడా అయిపోతుంది. మనం ఎక్కడికి వెళ్ళి చాలా దూరం నడిచి వెళ్ళక్కర్లేదు. కాబట్టి ఒకప్పుడు ఎప్పుడో నాకు తెలియని ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, ఎప్పుడో ఒకసారి వచ్చినట్టు గుర్తు, సరిగా గుర్తు లేదు. కానీ అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు. కానీ ఇప్పుడైతే చాలామంది రష్ ఉన్నారండి. సాటర్డే, సండే, మంగళవారం అలాంటి రోజుల్లో అయితే ఏదైనా షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి ఈ టైంలో మెయిన్ ఇంపార్టెంట్ డేస్లో మాత్రం చాలా విపరీతమైనటువంటి రష్ అనేది అయితే ఉంటుంది. ఇవాళ
మనకి గుడి పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేనలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. అటు తర్వాత గుడి లోపల మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ లోపలికి వెళ్తే చక్కగా స్వామివారిని దర్శించుకోవచ్చు. అంతేకాదండి, ఇక్కడ స్వామివారి మహిమలు మనం ఎన్ని చెప్పినా తక్కువనే చెప్పాలి. సంతానం లేని వారికి సంతానం కలిగిస్తుంది. అలాగే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వస్తాయి. అలాగే చర్మ వ్యాధులు ఏమన్నా ఉన్నా కూడా స్వామివారి దయతోటి ఆ వ్యాధులన్నీ కూడా పోతాయి. పూర్వజన్మ పాపాలు ఏమన్నా కూడా ఉంటే ఈ ఈ ఆలయానికి రాగానే ఆ పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పేసి ప్రజల నమ్మకం అన్నమాట. అంతేకాదండి, మన యొక్క మనసులో ఉన్నటువంటి చెడంతా కూడా ఇక్కడికి ఇక్కడ ఈ అడుగు పెట్టగానే పోతుంది అని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకము. ఇక్కడ స్వామివారికి పుట్టలో పాలు పోయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. మనకి గుడి బ్యాక్ సైడు ఇక్కడ నాగ పడిగలతోటి చక్కగా స్వామివారు ఇక్కడ మనకి కొలువై ఉంటారు. ఇక్కడ పుట్ట అనమాట ఇది. ఇక్కడ వచ్చి ఎవరైనా బ్యాక్ సైడ్ అనమాట, టెంపుల్ బ్యాక్ సైడు లోపల స్వామివారికి ఇక్కడ పుట్టలో పాలు పోస్తే వాళ్ళకి సంతానం లేని వారికి సంతానం కలగడం, వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసేసి చెప్పడంతో నేను వెళ్ళి అక్కడ పాలు కూడా పోసొచ్చాను. ఇంకా ఏంటంటే మనకి గుడి బ్యాక్ సైడు ఇక్కడ నాగమల్లి చెట్టు అండి. అంటే పాముకి ఇష్ శివుడికి ఇష్టమైనది నాగమల్లి పువ్వు. పాముకు సంబంధించిన ఆ పువ్వు కూడా ఎలా ఉంటుందంటే ఒక పడిగలాగా ఉంటుంది. చాలామంది చూసే ఉంటారు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఉయ్యాల, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ఉయ్యాల కట్టడము, అలాగా వాళ్ళ కోరికలు ఏమన్నా ఉంటే కూడా ఇక్కడ వచ్చి తీర్చుకోవడం అనేది జరుగుతుంది. నాగమల్లి చెట్టు కింద ఇలాగా అందరూ కూడా ముడుపులు కడుతూ ఉన్నారనమాట. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. అసలు ఇప్పటిదాకా నేను ఆ నాగమల్లి చెట్టును అనేది నేను చూడలేదు. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ టైం నేను చూస్తున్నాను అనమాట. ఆ నాగమల్లి చెట్టు ఎలా ఉంటుంది అంటే చక్కగా నాగమల్లి చెట్టు కింద ఇలాగ సర్పాలు ఇవన్నీ కూడా పెట్టున్నారు. అయితే పిల్లలు లేని వాళ్ళు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ ముడుపులు కట్టుకొని వాళ్ళ ముడుపులు తీర్చుకోవడం అన్నీ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారనమాట.
ఇదే అండి పెద్ద చెట్టు కనిపిస్తోంది కదా, దీన్ని నాగమల్లి చెట్టు అని అంటారనమాట. శివుడికైతే చాలా ఇష్టమైనటువంటి పువ్వు అనమాట నాగమల్లి పువ్వు. నేను చిన్నప్పుడు ఎప్పుడో చూశాను పువ్వుని, కానీ చెట్టుని ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట ఈ చెట్టుని చూడడం అనేది. ఈ చెట్టు అనేది కూడా చాలా అరుదుగా ఉంటుంది, మనకి ఎక్కడ పడితే అక్కడ ఉండదు, అడవులలో అక్కడ అక్కడ చూడడం మట్టుకే. కానీ ఫస్ట్ టైం నేను ఇక్కడ ఈ చెట్టుని అనేది చూడడం అనేది మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఇక్కడ పర్వదినాల్లో మహన్యాస రుద్రాభిషేకము, అలాగే స్వామివారికి రాహుకేతు పూజ, అలా ఏమన్నా దోషాలు ఉన్న వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి పూజలు అనేవి ఇక్కడ చేయడం జరుగుతోంది. కార్తీక మాసంలో అయితే చక్కగా దీపారాధనలు అవి చక్కగా పెడతారు. నాగుల చవితి, నాగుల పంచమి, ఆ పండుగలన్నీ కూడా ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయన్నమాట. అయితే మెయిన్ ఇక్కడ దేవుడు ఎలా ఉంటాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అంటారు, కానీ ఇక్కడ లింగ రూపంలో స్వామి పైన పడగ ఉన్నట్టు మనకి ఇక్కడ స్వామి మనకి దర్శనమిస్తారనమాట. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వరులోనే ఈశ్వరుడు ఉన్నాడు కాబట్టి అలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలాగా లింగ రూపంలో స్వామి పడగ పెట్టుకొని ఇక్కడ ఉండడం విశేషంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ గుడి బ్యాక్ సైడ్ చక్కగా దీపాలు అవి వెలిగించుకోవడానికి మనకి అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. చక్కగా ఎవరైనా మండపంలో దీపారాధన పెట్టేవాళ్ళు ఈ మండపంలో చక్కగా వచ్చి దీపాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి తూర్పు దిక్కు దిశగా ఆలయం అనేది ఉంటుంది. గర్భగుడిలో పాము చుట్టల మీద ఈశ్వరుడు లింగ రూపంలో మనకి కనిపిస్తాడు. ఈయన్నే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా మనము కొలవ కొలవడం జరుగుతూ ఉంది. అయితే లోపల ఒక రంధ్రం ఉంటుందంట అండి. అర్చన అభిషేక సమయంలో ఆ రంధ్రంలో పాలు పోస్తే ఆలయ ప్రదక్షిణ మార్గంలో ఉన్న పుట్ట నుండి గర్భ గర్భగుడి లోపలికి ఆ దారి ఉన్నట్టు తెలుస్తుందంట. అంతేకాదండి, ఆ దారి నుండి ఒక దేవతా సర్పం అనేది తిరుగుతూ ఉంటుంది అని చెప్పేసి భక్తుల విశ్వాసం. ఇలా చెప్పుకుంటూ పోతే ఆలయం గురించి ఎన్నో విశేషాలే ఉన్నాయండి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే mopidevi మనం అనుకున్న పనులు చక్కగా జరిగిపోతాయండి. చక్కగా mopidevi దర్శించండి. స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి. స్వామి మీరు ఏదనుకుంటే అది ఇచ్చే దైవం అండి. మనం అక్కడికి వెళ్ళాలన్నా స్వామి అనుగ్రహంతో మనం అక్కడికి వెళ్తాము.
నాగపడిగండి. మనకి ఏదైనా దోషాలు, హెల్త్ బాగలేక, సపోజ్ కొంతమందికి కాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉండడం, అలాగే చెయ్యి ప్రాబ్లమ్స్, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే కన్ను ప్రాబ్లమ్స్, అలాగే ఏవైనా నాగదోషాలు ఇలా ఉంటే ఎవరికి ఇక తగినవి వాళ్ళకి ఇక్కడ అమ్ముతూ ఉంటారు ఇలాంటివి వెండివి. ఇదేంటంటే మనకి ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవ్వాలి అని చెప్పేసేసి ఇది మనము మూడు సార్లు ఇలా తలకి చుట్టేసుకొని ఉండిలో వేస్తే మన ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి కదా అని చెప్పేసేసి ఇది తీసుకున్నాను అనమాట.
వెళ్ళమ్మా.
ఇది వంద రూపాయలు. ఇది ఇప్పుడు నేను గుళ్ళో వెళ్ళగానే మనకి ఇలాగ మూడు సార్లు తిప్పేసేసి హుండీలో వేసేస్తాను.
మరి విన్నారు కదండి mopidevi సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గురించి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అండి. తప్పకుండా విజయవాడ వెళ్ళినప్పుడు మనకి అరవై కిలోమీటర్ల దూరంలోనే ఈ స్వామి కొలువై ఉన్నారు. తప్పకుండా దర్శించండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు awesome creators సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.